దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు గత దినాలన్నింటిలో ఎంతగానో మనల్ని అందరినీ ఆయనే కాచి కాపాడి అనేక శోధనలు, వ్యాధులు, బలహీనతలు, అపాయములు ఎన్నెన్నో మనకి వాటిని వాటన్నిటి నుండి ప్రభు తప్పించి మనకి ఎంతగానో ఆయన కాపాడుతూ ఉన్నారు. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అంతేకాదు, ఈ టీవీ కార్యక్రమాల్ని ఏ ఆటంకాలు లేకుండా ప్రతి వారం కూడా ఒక కొత్త సందేశాన్ని ఇచ్చి ఈ టీవీ పరిచర్లు కూడా దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తూ ఆయన తన మహిమ కొరకు వాడుకుంటున్న విధానం బట్టి కూడా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమాల కొరకు మీరు అనేకులు ప్రార్థిస్తున్నారు. అలాగే మరి స్పాన్సరింగ్ అనగా ఆర్థిక సహాయం కూడా చేస్తూ వీటిని ఎంతగానో ప్రోత్సహిస్తున్న దాన్ని బట్టి కూడా మీకు అందరికీ ముందుగా ప్రత్యేక వందనాలు. అలాగే దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దాన్ని బట్టి గొప్ప దీవెన ఆశీర్వాదం మీకు అందరికీ సమృద్ధిగా దేవుడు దయచేయాలని దైవజనుడిగా నేను కోరుతూ ఉన్నాను. పిల్లరా, దేవుని చిత్తమైతే ప్రార్థించండి. ఈ కార్యక్రమాలు దేవుని మహిమార్థమై ఇంకా అనేక ఛానల్స్ ద్వారా ఈ సందేశాలు ప్రజలందరికీ కూడా వినబడాలని, ఆ దేవుని వాక్యము వెదజల్లబడాలని, రక్షణ సువార్తను ప్రజలందరూ తెలుసుకొని అనేకులు రక్షణ లేని వారు రక్షణ పొందడం, మరి అనగా పాపులు రక్షణ పొందడం, రోగులు స్వస్థతలు పొందడం, అనేక బలహీనతలు పట్టి పీడించబడుచున్న బిడ్డలందరూ కూడా విడుదల పొందడం, అలాగే పరిశుద్ధాత్మ అభిషేకమును పొందిన వారై దేవుని సంఘముల్లో జీవించి దేవుని కొరకు సిద్ధపడే బిడ్డలుగా, అనగా ఆయన రాజ్యము కొరకు సిద్ధపడే బిడ్డలుగా అనేకులను దేవుడు సిద్ధపరిచేలాగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయాలని విస్తారముగా ఈ సువార్త మరి మనం అంచె దినాల్లో ఉన్నాం కనుక అనేకులకు విస్తారంగా ఈ సువార్త అందించబడేటట్లుగా మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ముందుగా ఈ విషయాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈరోజు దేవుడి వాక్యం మనం చదువుకుందాం. మనం గత కార్యక్రమాల్లో మనం నేర్చుకున్నాం రెండు అంశాల గురించి. చ చదవబడినటువంటి అంశాలు మళ్ళా మనం చదువుకుని అందులో రెండు విషయాలు నేర్చుకుందాం అనుకున్నాం. దాన్ని మరి మరలా ఈ వారంలో మరి విషయాన్ని మనం తెలుసుకుందాం. అదే అదే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం చదువుకుందాం. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరు త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. దేవుడి వచనాలు దీవించును గాక. హల్లెలూయా. బిడ్డలారా, ఇక్కడ మనం రెండు వచనాలు, రెండు ప్రసంగాలు నేర్చుకోవాలనుకున్నాం. ఒకటి పాప క్షమాపణ, రెండోది నా రక్తము అన్నారు. దేవునికి స్తోత్రం. అలాగే చింది పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము, నా రక్తము అని చెప్పి నిబంధన రక్తము. బిడ్డలారా, ఇది మరి అక్కడ కింద పుట్టినోట్లో ఉంది, క్రొత్త నిబంధన రక్తము. ఇక్కడ మనం ఈరోజు గత వారం పాప క్షమాపణ అనేది ప్రభువులో ఉందని నేర్చుకున్నాం. ఇప్పుడు రెండవదిగా ఆయన పాపమును క్షమించడానికి, పాపము నుండి విమోచించడానికి రక్తము చిందించినట్లుగా మనం నేర్చుకుంటున్నాం. నా రక్తము, ఇది నా రక్తము, ఒక గిన్నెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతి చెల్లించి ఇది నా రక్తము అని ప్రభు చెప్పారు. రెండవది ఏమంటున్నారంటే నిబంధన రక్తము, అనగా క్రొత్త నిబంధన రక్తము. అంటే ఇక్కడ రక్తము అనేది చాలా ఇంపార్టెంట్. సర్వసాధారణంగా రక్తము చిందించకుండగా పాప క్షమాపణ లేదు అని మనం అందరం కూడా తెలుసుకోవాలి. దాని కొరకే దేవుడు పాత నిబంధనలో రక్తము చిందించడం ఏర్పాటు చేశాడు. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తును ఒక గొర్రె పిల్లగా సిలువ వేసి రక్తము చిందించినట్లుగా మనం చూస్తున్నాం. రక్తము లేకుండగా పాప క్షమాపణ లేదు. ఓల్డ్ టెస్ట్మెంట్లో అయితే అక్కడ పస్కా బలి పశువుని వధించబడినప్పుడు అక్కడ మనం చూస్తున్నాం నిర్గమకాండంలో పాప క్షమాపణ నిమిత్తము, విడుదల నిమిత్తము వారు ఒక గొర్రె పిల్లను వధించవలసినగా ఉంది. అక్కడ ఆ గొర్రె పిల్లను, నిర్దోషమైన ఒక గొర్రె పిల్లను తీసుకొని దాన్ని వధించి దాని రక్తము ఆ గౌను ఆ గడప గౌనులకు పూసినప్పుడు రాత్రి సంహారక దూత వారి గృహములో ప్రవేశించి ఆ రాత్రి సంహారక దూత వచ్చి ఇశ్రాయేలు సమాజంలో మరి సమాజం అంతా దీన్ని ఏ రక్తమైతే అక్కడ గడపలకు రాయబడలేదో వారి ఇంటిలో ప్రవేశించి వారిని తొలిచూళ్ళని చంపి హతమార్చడం అనేది జరుగు జరిగినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇశ్రాయేలు ప్రజలు రక్షించబడింది ఏంటంటే అక్కడ రక్తము చిందించినప్పుడు పడటం వల్ల వారు రక్షించబడ్డారు. సంహారక దూత నుండి విమోచించి విడుదల పొంది ఐగుప్తు దేశము నుండి వారికి విమోచన వచ్చింది. హల్లెలూయా. ఈరోజు పాప విమోచన మానవుడికి కలగాలంటే రక్తము చిందించబడాలి. అది ఓల్డ్ టెస్ట్మెంట్ పాత నిబంధన అయితే గొర్రెపిల్ల రక్తముగా ఉంది. ఇక్కడ క్రొత్త నిబంధనలు అయితే యేసు రక్తముగా ఉంది. హల్లెలూయా. అందుకే ఆ క్రొత్త నిబంధన అన్నట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ పస్కా బలి పశువును వధించడం మనం చూస్తున్నాం. ఇక్కడైతే క్రీస్తు అనే పస్కా బలి పశువు మన కొరకు వధించబడింది, రక్తము చిందించాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఎవరైనా సరే పాప క్షమాపణ రక్షణ పొందాలంటే యేసు రక్తం, యేసునందు విశ్వసించినప్పుడు మనకు జరిగే క్రియ ఏంటంటే ఆయన రక్తము మన ప్రతి పాపము నుండి మనలను శుద్ధి చేస్తుంది. మన ఆత్మ శుద్ధి అవుతుంది, మనకు విమోచన దొరుకుతుంది, మన ఆత్మ రక్షించబడుతుంది, పాపము నుండి విమోచించబడుతున్నాం. ఎటోన్మెంట్, ప్రాయశ్చిత్తం, పాపమునకు ప్రాయశ్చిత్తము యేసు చేశాడు బిడ్డలారా. ఆ ప్రాయశ్చిత్తము చేయటం బట్టే ఎవరైతే యేసు నమ్ముతారో వారికి పాప క్షమాపణ దొరికి ఆత్మ రక్షించబడి దేవుని రాజ్యములో చేరే గొప్ప రక్షణ దొరుకుతున్నట్లుగా మనం చూస్తున్నాం. పాత నిబంధనలో నమనమండి, క్రొత్త నిబంధనలో నమనమండి, రక్తము చిందించకుండగా పాపం పరిహరించబడేది లేదు. అందుకొరకే యేసు ఈ లోకానికి వచ్చి ఒక గొర్రె పిల్లగా కల్వరి సిలువలో ఆయన మరి రక్తము చిందించి ప్రాణం పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. బిడ్డలారా, ఈ రోజున చాలామంది తెలియట్లేదు యేసును నమ్మితే ఎందుకొరకు యేసును నమ్ముకోవాలి, నమ్ముకోవటం వల్ల వచ్చే ధన్యత ఏంటనేది, అసలు ఏమిటి, ఆయన ఈ లోకానికి వచ్చి మానవుల కొరకు ఆయన ఏం చేశాడు, ఎవరిని నమ్మితే ఏం కలుగుతుంది, యేసును నమ్మితే ఉన్న విశేషం ఏంటి, ఇతరులకి ప్రభువుకి ఉన్న తేడా ఏంటి, ఆయన మానవుల కొరకు ఏం చేశాడనేది తెలుసుకోవట్లేదు. అందుకే రక్షణ పొందలేకపోతున్నారు, స్వస్థతలు పొందలేకపోతున్నారు, నమ్మట్లేదు బిడ్డలారా. అందువల్లే పాపములోనే ఉండి, అపరాధంలోనే లేక అనారోగ్యంతో ఉండి, ఆ భయంకరమైన విగ్రహారాధనలకు ఉండి చనిపోతూ నరకానికి వెళ్ళి అపరాధముల్లోనే ఉండి చనిపోతున్నట్లుగా మనం చూస్తాం. అయితే ఇదిగో ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగించబడి మన నిమిత్తం రక్తం చిందించి గొప్ప రక్షణ ఏర్పాటు చేశారని ఎవరైతే నమ్ముతారో వారందరికీ గొప్ప రక్షణ దొరుకుతుందనే సత్యాన్ని మనము తెలుసుకోవాలని వాక్యాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దయతో రక్తము నిబంధన, క్రొత్త నిబంధన రక్తము, ఇది నా రక్తము. అర్థమైందండి? ఏదో ఇప్పుడు సపోజు ఇక్కడ ద్రాక్షారసము, అక్కడ ఒక కప్పును తీసుకొని ద్రాక్షారసం అనగా ప్యూర్, అది ద్రాక్షారసం అంటే ఓన్లీ ద్రాక్ష పళ్ళలో నుండి తీయబడిందే ద్రాక్షారసం అంతే. దానికి ఇంకోటి ఇంకోటి ఆల్కహాల్ లేకపోతే ఇంకో రకం ఏమీ కలిపింది కాదు, అది ప్యూరిఫైడ్. అలాగే ద్రాక్షారసం ఎంతైతే ప్యూరిఫైడ్గా పరిశుద్ధమైనదిగా ఏది కలవందిగా ఉందో అలాగే యేసు రక్తము కూడా పవిత్రమైన రక్తము, పరిశుద్ధుడైన రక్తము, పరిశుద్ధ రక్తము, నిర్దోష రక్తము. అక్కడ ఓల్డ్ టెస్ట్మెంట్లో కూడా దేవుడు ఏమన్నాడంటే నిర్దోషమైనటువంటి మగపిల్లను లేక ఆ గొర్రెల్లో నుండి నిర్దోషమైనటువంటి గొర్రెను తీసుకోమన్నాడు దేవుడు. బలర్పించబడినప్పుడు అది నిర్దోషమైనదిగా ఉండాలి, పరిశుద్ధమైనదిగా ఉండాలి. అందుకొరకే ఓల్డ్ టెస్ట్మెంట్లో మరి గొర్రె పిల్లను, గొర్రెల్ని, నిర్దోషమైనవి గొర్రెల్ని, అలాగే మేకల్ని, అలాగే పశువులను, నిర్దోషమైన అలాగే పావురాల్ని దేవుడు బలిగా అర్పించి దాని రక్తమును వాటికి పూజ మరి పోయటం, వాటి నుండి విమోచన విడుదల బయటకు దొరకటం అనేది ఓల్డ్ టెస్ట్మెంట్లో చూస్తున్నాం. అలాగే యేసుక్రీస్తు రక్తము కూడా పరిశుద్ధమైనది బిడ్డలారా. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, పాపులలో చేరక మరి ప్రత్యేకంగా ఉన్నటువంటి వాడు, నిర్దోషి, నిష్కల్మషుడు, ఏ పాపము లేనివాడు. ఆయన రక్తము మన కొరకు చిందించాడు. ఎందుకంటే ఆ రక్తము ద్వారానే మనకి పాపము నుండి విడుదల దొరుకుతుందనేటువంటి విషయాన్ని మనం తెలుసుకో తెలుసుకోవాలని ఈ వర్తమానం తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హెబ్రీ పత్రికలో మనం చూస్తున్నాం, అది ద్రాక్షరసము ఎంత ప్యూరిఫైడ్గా ఉంటుందో అలాగే మన యేసు ప్రభు కూడా ఆయన మనకి చక్కటి పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు చిందించినట్లుగా కూడా మనం చూస్తున్నాం. చూడండి, ఆయన ఎలాంటి వాడు అనేది హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును. హల్లెలూయా. సరే, పవిత్రుడు. ద్రాక్షరసం ఎంతైతే ప్యూరిఫైడ్గా ఉంటుందో అందులో ఏదో కలవందనమాట.
అలాగే ఆయన కూడా అంత పరిశుద్ధుడు, పాపము లేని వారి రక్తము. మనం మనం అన్ని రక్తాలు కూడా మంచివి కాదు. ఇప్పుడు ఏ రక్తము ద్వారా కూడా విమోచన రాదు, యేసు రక్తం ద్వారా. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు. పరిశుద్ధ రక్తమే చిందించబడాలి. మరి మరి హైందవులు కూడా చెప్తూ ఉంటారు, అది పరిశుద్ధ రక్తమై ఉండాలి, మానవాళి పాప విమోచన కొరకు ఒక ఆయన రావాలి, ఆయన రక్తం చిందించాలి, తద్రక్తమే దేవుని రక్తం, పరిశుద్ధ రక్తమై ఉండాలని కూడా ఆ స్లోగన్స్లో చెప్తున్నట్లుగా ఇక్కడ యేసు రక్తము పరిశుద్ధమైన రక్తము, పాపమును కడిగే రక్తము, పాపమును కట్టిన మలినము, పాప మరి ఆత్మ కట్టినటువంటి మలినముడు బట్టకి మలినం పట్టినప్పుడు లేక మాసినప్పుడు ఆ బట్టలకి సర్పు వాడినప్పుడు ఆ మురికి ఎలాగైతే పోతుందో అలాగే యేసు రక్తం కూడా మన ఆత్మకున్న పాపమును, ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. హల్లెలూయా. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుందని వాక్యం చెప్తా ఉంది. హల్లెలూయా. మనకి చాలిన దేవుడు, సరిపోయినవాడు, మనల్ని విమోచించగలిగిన వాడు, విమోచింపదగిన దేవుడు, రక్షించగలిగిన రక్షకుడు, గొప్ప దేవుడు, గొప్ప ప్రభు. బిడ్డలారా, సరిపోయిన వాడని మనకిక్కడ కనపడుతూ ఉంది. తగినవాడు, దానికి కింద ఫుట్ నోట్లో ఉంటుంది తగినవాడు, యోగ్యుడు. ప్రకటన గ్రంథంలో ఉంది యోగ్యుడని, తగినవాడు. ఈ రోజున యేసు యోగ్యుడు బిడ్డలారా. ప్రకటన గ్రంథంలో అక్కడ ఉంటుంది ఎవరు యోగ్యుడు, ఎవరు యోగ్యుడు అంటే ఎక్కడా కూడా కనపట్లేదు. యోగ్యుడై ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి, తద్రక్తం పరమార్థమైన ఉండాలి, పరిశుద్ధ రక్తమై ఉండాలి, దేవుని కుమారుడు దేవుని రక్తమై ఉండాలి. ఎవరు యోగ్యులు, ఎవరు తగినవారు? అందరూ కాదు, యేసు తగినవాడు, నిర్దోషి, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్న దేవుడు. బిడ్డలారా, ఆయన ఏ పాపము లేనటువంటి వాడుగా, పరిశుద్ధుడైన వాడుగా ఉన్నట్లు చూస్తున్నా. హల్లెలూయా. అందుకొరకే ఆ రక్తమే ఇప్పుడు మనల్ని శుద్ధి చేస్తుంది. అందువల్లే ఆయన రక్తం మన పాపముల నుండి మనం విమోచించుతుంది. తద్వారా మనం నీతిమంతులముగా చేయబడతాం, మనము పరిశుద్ధులుగా చేయబడతాం, మనం పవిత్రులమవుతాం. మన పాపం నుండి మనకు విడుదల దొరుకుతుంది, గొప్ప రక్షణ దొరికి దేవుని కుమారులమై రక్షించబడి దేవుని బిడలమై దేవుని రాజ్యములో చేరుకునే గొప్ప ధన్యత, ఆ భాగ్యము యేసును నమ్ముట ద్వారా మానవులైన మనకు దొరుకుతుందనే సత్యాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఒకటి పాప క్షమాపణ అనేది నేర్చుకున్నాం. రెండోది యేసు అంటారు, ఇది నా రక్తము, నిబంధన రక్తము, పరిశుద్ధ రక్తము. ఆ ద్రాక్ష రసము ఎలాగైతే దేని కలవనిది అనమాట అది. దాన్నే ద్రాక్షారసం అంటారు. కలిస్తే ఇంకా వేరే వేరే విధైపోద్ది, కలవంది. అలా అలాగే యేసు రక్తము పవిత్రమైనదిగా, పరిశుద్ధమైనదిగా, ఏది కలవని పాపము లేనిదిగా ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన తగినవాడు లేక మనకు సరిపోయినవాడు అని ఉంది. అలాగే మరి ప్రకటన గ్రంథంలో ఉంది యోగ్యుడు, అర్హుడు. ఎవరు అర్హుడు? ఎవరు రక్షించడానికి అర్హుడు? ఎవరి ద్వారా మనకు రక్షణ దొరికింది? ఎవరు నమ్మితే రక్షణ ఉంది? ఎవరి ద్వారా విమోచన ఉంది? ఎవరు సరిపోయినవాడు? ఎవరు తగినవాడు అని అనుకుంటే యేసే మనకు తగినవాడు, యోగ్యుడు అనే సత్యాన్ని మనం తెలుసుకుంటామని మనం చేస్తున్నాం. చూడండి, ఐదవ అధ్యాయం ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదివినట్లయితే, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు. హల్లెలూయా, అర్హుడు. ఇక్కడ ఉంది ఎవరు ఇప్పడానికి యోగ్యుడు. చూడండి నాలుగో వచనం, ఆ గ్రంథం ఇప్పుటికైనాను చూచుటకైనాను యోగ్యుడైన వాడు ఎవడునూ కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా. ఎవరు లేరు బిడ్డలారు. మనం అనుకుంటున్నాం ఎవరో మనకి, ఎవరో మనల్ని విమోచిస్తారు, ఎవరో పరిశుద్ధులు ఉన్నారు, ఎవరో రక్షకుడు ఉన్నారు, ఏదో దేవుడు ఉన్నాడు అనుకుంటున్నాం. కానీ ఎక్కడా కనపడలేదండి. ఈ రోజున ఇది ఇది మానవులను మనం తెలుసుకోవాలి. ఇక్కడ నాలుగో వచనం, ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడైన వాడును కనబడలేదు, కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా. యోహాను ఏడుస్తూ ఉన్నాడు, అయ్యో ఆ గ్రంథాన్ని విప్పడానికి ఎవరూ లేరా, యోగ్యుడు ఎవరూ లేరంటే ఎవ్వరూ కనబడట్లేదు. ఈరోజు నేను చెప్తున్నాను, నిన్ను నన్ను విమోచించదగిన వాడు యోగ్యుడు, సరిపోయినవాడు, తగినవాడు, మరి ఎన్నికైన వాడు, నిర్దోషి, పాపుల్లో ప్రత్యేకంగా ఉన్నవాడు యేసు ఒక్కడే. ఆయన నమ్మితేనే మనకు రక్షణ దొరుకుతుంది బిడ్డలు. ఎవరిని నమ్మినా మనకు రక్షణ లేదు, అనగా పాప క్షమాపణ లేదు. ఎవరు మన కొరకు రక్తం చిందించలేదు. ఏ గొర్రెల రక్తం, మేకల రక్తం మనల్ని పాపము నుండి తీసివేయలేదు. కానీ యేసు రక్తమే మన ప్రతి పాపము నుండి మనల్ని కడిగి శుద్ధి చేసి మనకు రక్షణ ఇస్తుంది. దేవునితో సహవాసము కలిగే వారుగా, దేవుని బిడ్డలుగా చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఎవరూ కనబడలేదు అన్నాడు. కానీ ఇక్కడ పదో వచనంలో ఇదిగో ఇక్కడ కనబడుతుంది ఏంటంటే గొర్రె పిల్ల, ఒక గొర్రె పిల్ల కనబడతా ఉంది. ఎనిమిదవ దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులు వీణులు ధూపద్రవ్యం నిండిన ధూపశవాన్ని పట్టుకుని నా ఇరవై నాలుగు పెద్దలు ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిల పడిరి. హల్లెలూయా. ఇక్కడ గొర్రె పిల్ల కనబడుతుంది. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన వధించబడ్డాడంట. చూడండి ఐదో వచనం, ఆ పెద్దల్లో ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలు తీసుకొని ఆ ముద్రలు విప్పుటకై జయము పొందినని వారితో చెప్పాను. హల్లెలూయా. జయం పొందినవాడు, యూదా గోత్రపు సింహము, దావీదుకు చిగురు. యేసును నమ్మితే మన జీవితాలు చిగురిస్తాయి. చిగురింప చేసేవాడు, చిగురు అనేది ఆయన పేరు. దావీదు చిగురు అని ఆయన పేరు. రెండోది ఒకటిలో ఉంది వేరైన వాడు, వేరైన చిగురు లేక వేరు. రెండోది యూదా గోత్రపు సింహం. అంతేకాదు మూడోది అన్నిటిలోనూ జయము పొందినవాడు, మరణాన్ని జయించినవాడు, సమాధిని ఓడించిన జయము, అన్నిటిలో జయమే, పాపమును జయించినవాడు, వెళ్ళారా జయము పొందినవాడు, మృతులలో నుండి జయము తిరిగి లేచి జయం పొందినవాడు. హల్లెలూయా. జయరాజు, జయ యేసు, జయము. నీ జీవితాన్ని కూడా జయమివ్వగలిగిన దేవుడు, మన జీవితాలను కూడా జయకరంగా చేయగలిగిన దేవుడు, జయకరమైన జీవితాన్ని ఇచ్చి మనలను జీవింపచేసే దేవుడు యేసు. హల్లెలూయా. యోగ్యుడు. ఏం చేశాడు? ఇంతకీ ఆ గొర్రెపిల్ల ఏం చేసింది? ఎందుకొరకు యోగ్యుడయ్యాడు అని అంటే చూడండి, నీవు వధించబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తూ గనుక వారు భూలోకమును ఏలుదురు, క్రొత్త పాట పాడుదురు. హల్లెలూయా. దేవుని కొరకు మనుషులను కొనన్నాడంటే ఏంటి? నీ రక్తమిచ్చి లేక రక్తముతో. మనం ఏదైనా ఒక వ్యక్తిని విమోచించాలంటే, విడిపించాలంటే, లేక ఏదైనా వస్తువు మనకు కావాలంటే దాన్ని కొనాలి, డబ్బు పెట్టి కొంటాం. ఇక్కడ ఈయన మనల్ని కొన్నాడు. ఏంటో కొన్నాడు? రక్తముతో కొన్నాడంట. హల్లెలూయా. ప్రాణమిచ్చాడు మన కొరకు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి మనలను కొన్నాడంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి రక్తముతో మనలను కొన్నాడు, క్రయధనము చెల్లించాడు ఆయన. పాపము క్రయధనము ఒకటి విమోచించబడాలంటే దానికి ధనం చెల్లించాలి, క్రయధనము అంటారు దాన్ని. ఆ క్రయధనము మన కొరకు ఆయన చెల్లించాడు, అనగా రక్తము చిందించాడు బిడ్డలారా. తద్వారానే మనకు పాప విమోచన. ఈరోజు ఈ సత్యాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఆయన రక్తము చిందించి ప్రాణం పెట్టుట వల్లే మనకి గొప్ప రక్షణ దొరికింది. మనము దేవుని పెద్ద కుమారులమై చూడండి, భూలోకమును ఏలుదురు, క్రొత్త పాట పాడేవారిలాగా, ఏలుబడి చేసేవారిలాగా ప్రభు ఈరోజు గొప్ప రక్షణ ఇచ్చి మనలను విమోచించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పాప క్షమాపణ అనేది ఆయనలో ఉంది. ఆయన రక్తమే నా రక్తం అన్నాడు. నా రక్తము, నిబంధన రక్తము, క్రొత్త నిబంధన రక్తము ద్వారాని ఒక గొర్రె పిల్లగా ఆయన వచ్చి లోకానికి వచ్చి రక్తం చిందించాడు. ఆ రక్తము ద్వారాని మనకు గొప్ప పాప విమోచన దొరికి మనము రక్షి పాపము నుండి విమోచించబడి రక్షణ పొంది దేవుని బిడ్డలై దేవుని రాజ్యం చేరే అవకాశం దొరుకుతుందని సత్యాన్ని ఈరోజు తెలుసుకోవాలి బిడ్డలు. అలాగే చివరగా హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో చక్కటి విషయాలు మరి ఆ గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు. వాటిని కూడా మనం చదువుకుని మనం ముగించేద్దాం. మరి పంతొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే, అందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠించబడలేదు. సరే, మొదటి నిబంధన పాత నిబంధన అంటారు, క్రొత్త నిబంధన. రెండు నిబంధనలు కూడా రక్తము లేకుండా ఏది కూడా చేయబడలేదు, ప్రతిష్ఠింపబడలేదు. ధర్మశాస్త్ర ప్రకారం మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తరువాత, అంటే మొసైనిక్ కవనెంట్ మోషే ద్వారా పాత నిబంధన వచ్చింది, అది క్రీస్తునందు ఇప్పుడు కొట్టివేయబడింది. కాబట్టి ఇక్కడ మోషే ద్వారా ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణమైన గొర్రెబొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడెల యొక్కయు మేకల యొక్క రక్తము తీసుకొని దేవుడు విధించిన నిబంధన రక్తం ఇదే అని చెప్పుచు గ్రంథం మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించెను. సరే, నిబంధన రక్తం అక్కడ ప్రోక్షించబడి ప్రోక్షించబడకుండా ఏది కూడా విమోచన దొరకదు. అదే విధముగా గుడారం మీదను సేవా పాత్రల మీదను ఆ రక్తమును ప్రోక్షించను. గుడారం మీద అన్ని ఇంకా దేవుని సంబంధమైన గుడారం మీద పాత్రలు, ఆ వస్తువులు, ఆ మనుషులు అందరి మీద కూడా చింది. ఎందుకంటే ఆ రక్తము చిందించబడినప్పుడే, ప్రోక్షించబడినప్పుడే విడుదల దొరుకుతుంది. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందించకుండగా పాప క్షమాపణ కలుగుదని సామాన్యముగా చెప్పవచ్చును. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకున్నప్పుడు పాత నిబంధనలు ఏదైనా సరే రక్తము చిందించకుండగా ఏది కూడా శుద్ధి చేయబడదనియు రక్తము చిందించకుండగా పాప క్షమాపణ లేదనియు మనం తెలుసుకోగలం. ఆ ఓల్డ్ టెస్టిమెంట్ ఎలాగా శుద్ధి చేయబడరు, ఏ రక్తం లేకుండా శుద్ధి చేయబడలేదు, పాప క్షమాపణ దొరకలేదు. అలాగే క్రొత్త నిబంధనలో ఇప్పుడు కాలంలో కూడా దేవుడు మనల్ని మనం శుద్ధి చేయబడాలంటే, మనం పాప క్షమాపణ మనం పొందుకోవాలంటే ఇదిగో క్రొత్త నిబంధన రక్తమును దేవుడు చేశాడు. అది ప్రభు అయిన యేసు కల్వరిలో మన కొరకు చిందించిన రక్తము, క్రొత్త నిబంధన రక్తము మన పాపముల నుండి మనల్ని విమోచించి మనల్ని శుద్ధి చేసేటువంటి రక్తము యేసు రక్తం బిడ్డలారా. కాబట్టి ఆ రక్తము ద్వారానే ఇప్పుడు మనం పరి పవిత్రులమవుతున్నాం, మనం పరిశుద్ధులమవుతున్నాం, మనము పాప క్షమాపణ పొందుకుంటున్నామనే సత్యాన్ని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలని మనం అందరం కూడా తెలుసుకొని తర్వాత ఇరవై ఎనిమిదో చివరి వచనం చదువు ముందు, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పించబడి తన కొరకు కనిపెట్టుకుని ఉండు వారిని రక్షణ నిమిత్తము పాపము లేకుండగా రెండవసారి ప్రత్యక్షమగుచున్నాడు. ఎందుకు అర్పించబడ్డాడండి? పాపముల నుండి మనల్ని పరిహరించడానికి, పాపముల నుండి మనల్ని విమోచించడానికి ఆయన అప్పగించబడ్డాడు, అనగా సిలువ వేయబడ్డాడు. ఒక గొర్రె పిల్లగా వచ్చాడు, సిలువ వేయబడి రక్తము చిందించి మరి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఇప్పుడు రెండవసారి ఎలా రాబోతున్నాడు? ఎలా రెండవసారి పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగుడు. మళ్ళీ రెండవసారి రాబోతున్నాడు. మొదటిసారి పాపముల విషయంలో ఒక గొర్రె పిల్లగా వచ్చి మరి రక్తము చిందించాడు. రెండవసారి పాపము లేనివాడుగా, పరిశుద్ధుడిగా, గొప్ప మరి యూదా గోత్రపు సింహము వలె ఒక అధికారిగా ఏలుబడి చేసే రాజుగా రెండవసారి రాబోతున్నాడు. కనుక దేవుని సంగమ, దేవుని బిడ్డలార, వాక్యం వింటున్న దేవుని ఎవరైనా సరే రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు కనుక యేసు ఈ లోకానికి వచ్చి మన పాప క్షమాపణ నిమిత్తమై ఆయన రక్తము చిందించాడు. ఆయన సొంత రక్తమును ఆయన మన కొరకు చిందించాడు. ఈరోజు నీవు కూడా నీ సొంత రక్షకుడని, నీ ప్రభు అని, నీ దేవుడని నువ్వు అంగీకరించితే వెంటనే ఆయన రక్తం నిన్ను కడిగి శుద్ధి చేస్తుంది. మన పాపం నుండి విమోచన దొరికి మనం రక్షించబడి స్వస్థత లేని వారు స్వస్థతలు పొందుకొని రక్షణ పొందుకొని దేవుని బిడ్డలమై లోకంలో జీవించి దేవుని రాజ్యంలో చేరుకునే అవకాశం దొరుకుతుందని ఈ సత్యాన్ని మనం అందరం తెలుసుకోవాలి. ఆయన సొంత రక్తమును మన కొరకు అర్పించాడు బిడ్డలారా. యేసు తన స్వరక్తము చేత మనలను సంపాదించుకోవాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఎవరో యేసు అనుకుంటున్నావేమో, ఆయన నీ రక్ష, నీ కొరకు రక్తం చిందించాడు, నీ కొరకు దెబ్బలు తిన్నాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడని, నా కొరకు ఆయన రక్తం చిందించాడని, నా రక్షకుడని, నా ప్రభు అని, నా దేవుడని నువ్వు అంగీకరించినట్లయితే ఈరోజే ఆయన నీ రక్తం, ఆయన రక్తంతో నిన్ను కడిగి రక్షించి విమోచించి గొప్ప రక్షణ ఇచ్చి నిన్ను బాగు చేయగలిగిన దేవుడిగా ఉన్నాడు. అట్టి విధంగా నమ్మి ఆయన ఇచ్చే రక్షణ పొంది పిల్లలు ఏదో ఎవరో ఉన్నారు, ఎక్కడో దొరుకుతుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎవరు కూడా లేరు, యోగ్యులు లేరు, తగినవారు యోగ్యుడు, ఏర్పాటు చేయబడ్డవాడు, దేవుని చేత పంపించబడినవాడు, మరి మనకు సరిపోయినవాడు, మనకి యోగ్యుడు యేసు ఒక్కడే. ఆయనే రక్తం చింది ప్రాణం పెట్టాడు. ఆయనే యోగ్యుడని తెలుసుకొని నమ్మి ఆయన ఇచ్చే రక్షణ పొంది దే ఆయన రక్తముతో విమోచించబడి రక్షణ పొందుకుని దేవుని బిడ్డలకు జీవిందాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, మరి ఈరోజు కార్యక్రమం ద్వారా నీ వాక్యాన్ని మాకు అందించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయన పాత్రను పట్టుకొని ఇది నా రక్తము, అనేకుల పాప క్షమాపణ నిమిత్తమై చిందించబడుచున్న నిబంధన రక్తమని మీరు మాట్లాడారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. క్రొత్త నిబంధన రక్తం ప్రభువా, పాత నిబంధనలు ఎలాగ రక్తం లేకుండా ప్రతిదీ కూడా రక్తముతో ప్రతిష్ఠ చేయబడి మేము పవిత్రపరచబడి పాప క్షమాపణ పొందుతుందో, అలాగే క్రొత్త నిబంధన కాలంలో ఇదిగో నీవు మా కొరకు ఈ లోకానికి వచ్చి రక్తము చిందించి ప్రాణం పెట్టావు. ఇప్పుడు ఆ రక్తము ద్వారానే పాప క్షమాపణ మేము పవిత్రులమవటం. విన్న వాక్యం అందరి హృదయాల్లో పడేది నూరంతలుగా ఫలించుటకు మీరే సహాయం చేయమని, మీరే మహిమ పొందమని, ఇంకా ఈ కార్యక్రమాల్ని నాయన అనేక విధాలుగా మీరు ఆశీర్వదించి అభివృద్ధిలో తీసుకురండి. ఈ సువార్త వ్యాపకములో సహకారం చేస్తున్న బిడ్డల్ని, స్పాన్సరింగ్ చేస్తున్న వారిని అందరినీ కూడా మీరు ఆశీర్వదించి ఈ పనిలో ఇంకా బహుబలంగా మీరు వాడుకోండి. అలాగే వాక్యం వింటున్న బిడ్డలు అనేకులు నాయన ఈ వర్తమానం ద్వారా రక్షణ లేని వారు రక్షణ పొందాలి, స్వస్థత లేని వారు స్వస్థత, ఆత్మీయ జీవితాన్ని కలిగి నీ కొరకు సిద్ధపడి నీ రాజ్యంలో చేరే బిడ్డలుగా అందరూ సిద్ధపట్టకు మీరే కృప చూపించమని. ఎందుకు అల్పున అయోగ్య నన్ను కూడా మీరే బలపరిచి వాడుకుంటున్నారు తండ్రి. ఇంకను నీ మహిమార్థమై వాడుకొనమని, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.